ఎర్ర బంగారాన్ని నమ్ముకున్న అన్నదాతలకి చివరికి కడగండ్లే మిగులుతూ ఉన్నాయి. గతంతో పోలిస్తే ఈ ఏడాది మిర్చి ధరలు గణనీయంగా పడిపోయాయి. గతేడాది ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు పలికిన మిర్చి ధరలు ఈ ఏడాది అమాంతం సగానికి పైగా పడిపోయాయి. క్వింటాలుగా మిర్చి ఆరు వేల రూపాయలు మొదలుకొని పదివేల రూపాయల వరకు కూడా పలకటం లేదు. నాణ్యమైన మిర్చి మాత్రమే అదనంగా ఒక్క వెయ్యి రూపాయలు పలుకుతోంది. ఎన్ని నష్టాలొచ్చినా, ఎంత కష్టంగా ఉన్నా ఆ భూమిని నమ్ముకుని జీవిస్తున్న అన్నదాతలకి చివరికి కడగండ్లే మిగులుతూ ఉన్నాయి. గతేడాది ఆశాజనకంగా మిర్చి ధరలు ఉన్న కారణంగా ఈ ఏడాది ఎక్కువ మొత్తంలో మిర్చి పంటను సాగు చేసేందుకు రైతులు ముందుకొచ్చారు. తెలుగు రాష్ట్రాల్లోని అనేక జిల్లాల్లో విస్తృతంగా మిర్చి పంటను సాగు చేశారు. అయితే గతంతో పోలిస్తే మిర్చి సాగు విషయంలో పెట్టుబడులు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. ఎరువులు, పురుగు మందులతో పాటు కూలీ రేట్లు కూడా ఎక్కువ మొత్తంలో చెల్లించాల్సి వచ్చింది. ఇక కౌలు రైతుల విషయం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పంటల సాగు కోసం వెచ్చించే పెట్టుబడితో పాటు భూమినిచ్చిన రైతులకి కూడా కౌలు చెల్లించవలసి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మిర్చి ధరలు గణనీయంగా పడిపోయాయి. ఎలాగోలా అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి చెమటోర్చి పండించిన మిర్చిని అమ్ముకునేందుకు మార్కెట్ యార్డులకి తీసుకువచ్చారు. అయితే తీరా వచ్చాక ఆరు వేలు మొదలుకొని పదివేల రూపాయల వరకు మాత్రమే క్వింటా మిర్చి ధర పలుకుతోంది. దీంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. కేవలం పదివేల రూపాయలు మాత్రమే ధర పలుకుతూ ఉంటే అప్పులు ఎలా తీర్చాలి, కుటుంబాన్ని ఎలా పోషించాలని ఆందోళనలో ఉన్నారు. ఈ ఏడాది మిర్చి పంట సాగు చేసేందుకు ఎకరాకి లక్ష రూపాయల వరకు ఖర్చు చేయడం జరిగిందని గుంటూరు మిర్చి యార్డుకు వచ్చిన రైతులు తెలిపారు. పెట్టుబడులు విపరీతంగా పెరిగిన సమయంలో ధరలు అమాంతరంగా పడిపోవటం పట్ల రైతులు దిగాలు చెందుతున్నారు. చేసిన అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాక మానసిక క్షోభకి గురవుతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల నుంచి మిర్చిని తీసుకువచ్చిన రైతుల్ని పలకరిస్తే వారి బాధ వర్ణనాతీతం. మిర్చి ధర విషయంలో ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఎప్పుడూ చూడలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంటి వద్దనే క్వింటాకి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పినప్పటికీ మిర్చి యార్డుని నమ్ముకొని వచ్చామని తెలిపారు. అయితే ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే ఏ మాత్రం గిట్టుబాటు ధర లభించడం లేదని చెప్పారు. పైగా వ్యాపారులు గంటకో రేటు, పూటకో ధర చెబుతూ రోజు రోజుకి మిర్చి ధరను దించేస్తున్నారని వాపోతున్నారు. రోజు రోజుకి మిర్చి ధరలు ఇలా తగ్గించుకుంటూ పోతే అప్పులు తీర్చే మార్గమేది, బ్రతికే దారేది అంటూ బాధ తప్త హృదయంతో చెబుతున్నారు. అందులోనూ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయల మద్దతు ధర సైతం ఎక్కడ అమలు కావటం లేదని చెప్పారు. గిట్టుబాటు ధర లభించక ఇలానే నానాటికి ధరలు పతనం అవుతూ ఉంటే అప్పులు తీర్చే మార్గం లేక ఆత్మహత్యల శరణ్యమని మిర్చి రైతులు ఆందోళన చెందుతున్నారు. పాలకులు ఇప్పటికైనా స్పందించి గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతున్నారు. తేమ శాతం పేరుతో అమాంతం ధరలు తగ్గిస్తున్నారని రైతులు వాపోతున్నారు. తామిచ్చే రేటుకి ఒప్పుకొని మిర్చిని అమ్ముకోవాల్సిందే అంటూ వ్యాపారులు బెదిరిస్తూ ఉన్నారని రైతులు తమ గోడును వెళ్లపోసుకుంటున్నారు. గుంటూరు మిర్చి ఎక్కువగా China, Colombo, Bangladesh, Indonesia, Thailand దేశాలకు ఎగుమతి అయ్యేది. అయితే ఇటీవల ఎగుమతులు తగ్గటంతో మిర్చి నిల్వలు పెరిగిపోయాయి. చైనాకు ఆర్డర్లు పునరుద్ధరించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అధికారులు ప్రకటించినప్పటికీ ఆ మేరకు ఫలితం కానరాలేదని రైతు సంఘాల ప్రతినిధులు భావిస్తున్నారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్ యార్డుగా పేరుగాంచిన గుంటూరు మిర్చి యార్డులో ఈ ఏడాది విచిత్రమైన పరిస్థితి నెలకొంది. మిర్చి ఎగుమతులు, అమ్మకాల ద్వారా విదేశీ మారక ద్రవ్యం పెద్ద ఎత్తున గుంటూరు మిర్చి యార్డు ద్వారా లభించేది. కానీ అలాంటి పరిస్థితి మాత్రం ప్రస్తుతం కనిపించడం లేదు. ఎగుమతులు మళ్లీ ఎప్పటికి పుంజుకొని మిర్చి యార్డుల అమ్మకాలు ఊపందుకుంటాయో వేచి చూడాలి. ఏదేమైనా ఆరుగాలం శ్రమించి అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి పంటలు పండించే రైతులకి గిట్టుబాటు ధర కల్పించకుంటే భవిష్యత్తులో పరిణామాలు తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే నష్టాలు చవిచూసిన రైతులు వ్యవసాయం వదిలి వలసలు పోతున్నారు. పట్టణాలు నగరాలకి వచ్చి దినసరి కూలీలుగా మారుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా అప్రమత్తంగా ఉండి పంటలకు గిట్టుబాటు ధర కల్పించి అన్నదాతలకు అండగా లేని పక్షంలో దారుణమైన ఘటనలు మన కళ్ల ముందే జరిగే అవకాశం ఉంది.
రైతు ఉంటేనే రాజ్యం ఉండే అంటున్నారు. ఆ రైతు అనేవాడు ఇలా గుల్లైపోతుంది విషయం.
ఎందుకు?
ఈ వ్యాపారం, ఈ మిరగాయలు పండించి పొలం వేసి అన్ని అన్యాయం అయిపోయి అపార్ట్మెంట్లో జీతాలు కొంటున్నారు, నీళ్ళు కొట్టుకుంటూ బోలు కొట్టుకుంటా. కొంతమంది పురుగుల మంది సత్తుర్రు. ఇప్పుడు రైతు లేదు, రాజ్యం లేదు, రైతే ఎన్నిక అంటుర్రు.
నీ పేరే?
నా పేరు వెంకటేశ్వర్లు, వీరభద్రాపురం, ఏడపాలెం మండలం.
ఏ ఊరు నుంచి వచ్చావు?
ఏరో మిర్చి వేసా, ఐదు ఎకరాలు వేసా.
మిర్చి వేసావా?
ఐదు ఎకరా పెట్టుబడి కనీసం ఆ ఏడు లక్షలు ఏడు లక్షలు అయింది.
ఎంత పెట్టుబడి ఎంత అయింది?
అది వచ్చి నాలుగు లక్షలు. ఏం చేయాలా? కూలి వాళ్ళకి మూడు లక్షలు అయినాయి, వాళ్ళకి చాలటం లే. ఏం చేయాలో అర్థం కావట్లే.
ఎంత కిక్కంటే ఎంత వస్తుంది?
కింటంతా ఇవాళ పదివేలు వేసిండు, ఆడ కూలి పదకొండు వేలు కూలి అయినాయి, పదివేలు మెరగాలి అమ్మినాయి. ఏం చేయాలని రైతు?
అసలు పెట్టుబడి ఏం చేయాలా?
మరి ఇంకా రైతు ఏడ బతకాలని కదా ఆశయం. అది ఏమైంది కానీ మనం ఏ పార్టీ అయినా ఒకటి, మన పార్టీ పనిలే ఏం పనిలే, ప్రభుత్వం కొద్దిగా కరుణించాలా, రైతు ఉండాలి కదా అని అనుకోవాలి రైతు ప్రభుత్వమే.
పోయిన సంవత్సరం ఎంత వచ్చింది రేటు?
పోయిన సంవత్సరం ఉంది, మళ్ళీ ఇరవై వేలు ఉంది, పద్దెనిమిది వేలు ఉంది, ఇరవై ఐదు వేలు అమ్మలేలే, ఇరవై మూడు వేల కాంచి లోపమ్మింది మార్కెట్.
ఇరవై ఐదు వేలు
ఇరవై వేలకు మేము ఊర్లో అమ్మినాము, ఇరవై మూడు వేలు ఇరవై రెండు వేలు నడిచింది ఇక్కడ. అంతేగాని ఎక్కువ అమ్మలం. మళ్ళీ అబద్ధం ఏమి చెప్పుకోవాలా?
ఈ సంవత్సరం లాసే.
ఎకరానికి వచ్చేసి లక్ష రూపాయలు పెట్టుబడి అవుతుంది. ఇవాళ ఇక్కడికి వచ్చేసి తొక్కుడు కూలి, గోతాలు, మా ఐదు వందలు కూలి ఒక మనిషికి వచ్చేసి పదకొండు వేల నాలుగు వందలు, పదకొండు వేలు అంతకాడి గిట్టుబాటు ధర లేదంటుంది గవర్నమెంట్. అది గిట్టుబాటు కాదు. పద్దెనిమిది వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, ఇరవై వేలు అమ్మితేనే రైతు గిట్టుబాటు ధర, అంతకాంటే కాదు ఇది. పదకొండు వేలు లోపల అమ్మేటోళ్ళకి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకొస్తే మేము ఖాతా అమౌంట్ వేస్తామంటారు.
పదకొండు వేల ఆధార్ కార్డు డీలో చెప్పిన
అది పడుతుందో పడదో తెలియదు రైతుకి. అది
పెట్టుబడి ఎట్టుంది? పెట్టుబడి
పెట్టుబడి అయితే బాగానే ఉంది. ఒక ఎకరానికి వచ్చేసి లక్ష పైనే ఉంది,
ఒక్క ఎస్ బుడ్డి కొనాలంటే ఎంత
బాగానే ఉంది. కానీ ఆ మందు కట్టలు రెండు వేలు ఉంది. కానీ రైతు కాడికి వచ్చేసి వాళ్ళకి మిర్చి ధర వచ్చేసి పదకొండు వేలు, పదకొండున్నర, పన్నెండు లోపే ఉంది. గిట్టుబాటు అస్సలు కాదు.
ఐదు వేలు పన్నెండు వేలు
ఎంత పడుతున్నాయి ఎకరానికి? ఎన్ని పండుతున్నాయి ఎకరానికి?
ఎకరానికి వచ్చేసి అంతకుముందు నల్లి రాకముందు నలభై క్వింటాలు, ముప్పై క్వింటాలు పండేవి.
తెగులు
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి పది పదిహేను కాడికి ఎక్కువ రావటంలే.
ఇక లాసే.
ఇరవై కాంచి లోపే.
నష్టమేనా?
నష్టమే, లాభం ఏం లేదు రైతుకి. రైతే రాజు అన్నారు, ఇవాళ రైతుకి ఏముంది? ఏం లేదు.
రేమిడిచర్ల గ్రామం, బొల్లాపల్లి మండలం, పల్నాడు డిస్టిక్.
ఏం తెచ్చావాడికి?
మిర్చి బ్యాడిగీలు రేటు పోయినసారి మార్కెట్లో పదమూడు వేలు పడ్డాయి, ఇప్పుడు పదివేలు అడిగారు. అదేనండి, ఇంకా లాభం ఏడదండి.
లాభమా నష్టమా?
పదమూడుకే కూలి పడ్డారు, ఏడు వందల రూపాయలు కూలి ఎట్లా వస్తుంది సార్? ఏడు వందల రూపాయలు కూలి ఎట్లా వస్తుంది? మొన్నటిదాకా పదమూడు వేలు ఉన్నప్పుడేమో ఐదు వందల రూపాయలు కూలి, పదివేలు పడ్డప్పుడు ఏడు వందల రూపాయలు కూలి ఎట్లా వస్తుంది సార్? ఒకసారి చెప్పండి.
పెట్టుబడి పెరిగిందా?
పెట్టుబడి పెరగడం కాదు సార్, పెట్టుబడి వెళ్ళలేదు, పెట్టుబడి వెళ్ళలేదు, ఏమీ లేదు. మిరవదాటం వేయకూడదు కదా అనిపించింది.
ఎందుకని?
ఏటా కొంచెం రేటు పోయిన పోయిన ఇయర్లో పద్దెనిమిది, పంతొమ్మిది, పదిహేడు మధ్యలో జరిగింది. ఈ సంవత్సరంకి వచ్చేసి ఇది మార్కెట్ ఎట్లా వెళ్తుంది?
గవర్నమెంట్ రేట్ ప్రకటించింది.
గవర్నమెంట్ గురించి చెప్పాకండి, గవర్నమెంట్ పరమ వేస్ట్ అయిపోయింది. ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడల్లా ఒక రకంగా మద్దతు ధర ఇచ్చారు, రైతు కొంచెం అనుకూలంగా ఉన్నాడు. ఈ సంవత్సరం ఇప్పుడు పోయిన సంవత్సరం పద్దెనిమిది పదిహేడు దాకా పంతొమ్మిది ఆ రేట్లో అమ్ముకున్నాం, కొద్దిగా పర్లేదు అనిపించింది.
సంవత్సరం ఎంత పలికింది పోయిన సంవత్సరం?
ఈ సంవత్సరం మరీ దారుణం అండి, కూలి కూడా రాదు. పోయిన సంవత్సరం తాలుగాయలు అమ్మిన పదివేలకండి, పది పన్నెండు వేలకు అమ్మాం తాలుగాయలే. ఈ సంవత్సరం పదివేలకే ఎరుపు, అదిగోండి ఎరుపుకాయలు అమ్ముతున్నాం. అదిగో ఇప్పుడు అడిగారండి.
క్వాలిటీ ఉన్నాయి.
క్వాలిటీ అండి, ఫుల్ డ్రై అండి, ఫుల్ డ్రై అండి, ఫుల్ డ్రై కాయలు అమ్మటానికి అమ్మే వాళ్ళు భయపడుతున్నారు. రైతు వాళ్ళకి ఏం చెప్పాలి సమాధానం అని వాళ్ళు ఇచ్చేస్తున్నారు. ఫుల్ డ్రై అండి. ఒకసారి ఒకసారి దమ్ముకాయ ఏదైనా ఉంటే చూడండి, అదిగో ఒకసారి చూడండి. నువ్వు దమ్ము ఇది ఏదైనా ఎత్తన రాలుతుంది, ఆకు గులికాయ ఉన్నదంటే చెప్పండి. అలాంటి ఒరిజినల్ కాయలు ఈ ప్రభుత్వం మరీ ఘోరం చేసి రైతులు ఆడుకుంటుంది. అది
పాలెం, బొల్లాపల్లి మండలం. ముందు రోజులు వేసే పరిస్థితి లేదు. ఇంకా మూడు ఎకరాలు వేసాం, వేసే పరిస్థితి కూలీలు కూడా చాలు వేసి వచ్చి రేట్ లేదు, రేట్
ఎన్ని ఎకరాలు వేసావు? ఎందుకు
రేటు ప్రాబ్లం,
లేదు, ప్రాబ్లం రేట్ ప్రాబ్లం లేదు.
ఇస్తున్నారు?
పోయిన సంవత్సరం ఈ రోజుల్లో ఇరవై ఇరవై వేలు ఇరవై వేలు చిల్లర ఉంది. ఈ సంవత్సరం తొమ్మిది వేలు అడుగుతున్నారు. ఏం చేసే పరిస్థితి? ఇంకా లాస్ మామూలు లాస్ లేదు, పురుగుల మంది చాటమే అంతే, ఏం లేదు.
లాసా?
ఇంకా పెట్టుబడులు కాదు, కూలీలకు చాలు.
పెట్టుబడులు కూడా ఎలా ఉంటాయి,
ఇప్పుడు వచ్చిన కాయలు కూలీలు చాలు.
కూలో చాలు పెట్టుబడి తర్వాత సంగతి.
ఇంకా మందుల కొట్లు ఏం చేయాలి? ఇంకా వ్యవసాయం ట్రాక్టర్లకి ఏంది, ఇవన్నింటికి ఏంది, మందు డబ్బాలు ఎత్తుకట్ట ఇంకా పరిస్థితి ఇంకా అంతే అంతే.
ఖచ్చితంగా
పెట్టుబడులు ఎలా పెరిగినాయి?
ఎలా పెరిగిన మందులు, పురుగు మందులు రేట్లు ఎక్కువ పెరిగిపోయినాయి, కూలీ రేట్లు ఎక్కువ పెరిగినాయి, మందుల కట్టలు కూడా విపరీతంగా పెంచారు రేట్లు. అంతే పరిస్థితి, ఏం చేసే పరిస్థితి లేదు ఇంకా అసలు.
కూలి రేట్లు పెరిగినాయి.
కూలీ రేట్లు మామూలు ఏడు వందల కూలి, పోయిన సంవత్సరం మూడు వందల యాభై కూలి అప్పుడు ఇరవై వేలు అమ్మినాయి.
ఇరవై
ఈ సంవత్సరం ఏడు వందల కూలి ఇప్పుడు తొమ్మిది వేలు. ఏం చేసే పరిస్థితి లేదు.
దాని తగ్గట్టు
దిగుబడి కూడా లేదు, దిగుబడి కూడా లేదు.
దిగుబడి. ఎందుకని?
నల్లి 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 ప్రభావం, తెగుళ్ళు తెగుళ్ళు లేదు ప్రాబ్లం.
ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంతకాలం అంతేనండి.
అంతే.
గవర్నమెంట్ ప్రకటించింది కదా పదకొండు వేలు.
గవర్నమెంట్ ఆదుకోవాలి. ఆ పదకొండు వేలు ఏమో లెక్క అండి, ఎట్లా లెక్క వేశారు అసలు వాళ్ళు? రైతు వాళ్ళు ఏ లెక్కన వేసారు? అది తప్పు, వాళ్ళు వేసిన లెక్కలు తప్పు. కనీసం కింటాకి పద్దెనిమిది వేలు ఉంటే కానీ అప్పటికి అంత దూరం సరిపోద్ది కానీ సరిపోద్ది కానీ పదకొండు వేలు వేయడం అంటే ఏం లెక్క అండి అది?
వరకే ఏముండదు.
అసలు ఆ శాస్త్రం అసలు ఎట్లా వేసారు మరి? వాళ్ళు బోధన వేసారా లేకపోతే ఏం చేసేది అర్థం కావట్లా.
ఆరుమూడవరం, అన్నపరెడ్డి పుల్లారెడ్డి, ప్రకాశం జిల్లా, పుల్లలచెరువు మండలం.
ఏం తెచ్చేవాడికి?
మిరపకాయలు
ఎంత తెచ్చావు?
యాభై ఆర్టికల్ తెచ్చా కాట్ల.
ఎందుకని?
ఎందుకు అంటే.
ఓకే, ఏం తెచ్చారు?
మేము తేజ తెచ్చాం, త్రిపురం తెచ్చాం.
ఎట్టుంది రేటు?
పదకొండు వేలు తేజ వేశారు, పన్నెండు వేల ఐదు వందలు త్రిపురం వేశారు. ఈ తేజ ఏమో కోత కూలికే ఏడు వేలు అవుతుంది. ఈ అమ్మాలా లేకుంటే తగలబెట్టి తెంగాలా అర్థం కాక చచ్చిపోతా ఉన్నాం.
ఎందుకు తగలబెట్టేది?
ఏం చేయాలన్నా, మందుల వాళ్ళకి ఏం కట్టాలి, విత్తనాల వాళ్ళకి ఏం కట్టాలి, గుత్త కౌలు ఏం కట్టుకోవాలి మేము? అట్లుంది రైతు పరిస్థితి.
పెట్టుబడి ఎంత అయింది?
ఒక ఎకరాకు మ్యాక్సిమం తక్కువ ఉన్నా కూడా లక్ష రూపాయలు పైనే అవుతుందన్న. ఒక ఎకరా కాస్తే ఇరవై క్వింటాలు వస్తుంది. దీంట్లో సగం ఇప్పుడు లక్ష రూపాయలు వస్తాయంటే యాభై వేలు కోత కూలి అవుతుంది. ఇంక ఎక్కడ కట్టాలి డబ్బులు?
అట్లా గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అయ్యే మాట అయితే నీతో ఈ ఫోన్ ఇక్కడ మాట్లాడను, భద్రంగా పోయి ఆటో ఎక్కిపోయి రూమ్ తీసుకొని ప్రశాంతంగా పడుకొని నిద్రపోదాం. ఇంటికి పోతే రైతులకు మందులు కొట్టే వాళ్ళు వస్తారు, అప్పుల వాళ్ళు వస్తారు, ఎవరికి కట్టాలి? ఇంకా ఇంకా రైతుకు ఒకటే మార్గం, నూట యాభై రూపాయలు పెడితే ఏమో తక్కువ పెడితే పురుగు మందు వస్తుంది, తాగి పడుకుంటే బాగా అన్ని నిద్రపోవచ్చు.
ఎందుకు అంత పని ఎందుకు?
మరి ఏం చేయమంటావు? ఈ అసలు ముందు అసలు మద్దతు రేటు అన్నారు, మద్దతు రేటు కూడా లేదు.
పదకొండు వేల ఏడు వందలు ఇచ్చారు.
ఏ ఏది ఇచ్చారు, ఎవరికి వేసారన్న డబ్బులు? మా ఎనిమిది వేలు పడ్డాయి. ఎవరు మాట చెప్ప సుఖం వచ్చింది ఏది, అది కూడా లేదు.
అదే బా,
మాది దోమన తండ అండి, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా. నేను రైతులు కాలు తెస్తే కనీసంగా ఈ రేట్లు కూలీలు కూడా సాలవు. మేము కూలీలకి ఏం చేయాలి, కనీసం మా కుటుంబం ఎట్ట పోల్చుకోవాలి, మేము ఎట్ట బతకాలండి? ఈ ప్రభుత్వంలో అలాగా రేట్లు ఉంటే ఎట్టా? కనీసంగా ఏదైనా కొద్దిగా రైతులు మేలుంటేనేగా, ఏది జరిగినా కానీ రైతులు ముందు జరుగుతూనే ఏది వ్యాపారస్తులైనా జాబ్లెస్ వాళ్ళు కూడా రైతుల మీద రావాల్సిందే. రైతులు అంత గుళ్ళైతే ఏ పని కాదు, ఎక్కడ పోయినా జరిగిన ఉపయోగం లేదు. అది మాకు ఎకరానికి తొంభై వేలు కాడికి అయితే అండి మాగా అది ఏ అయినా కానీ తాళే ఒక పన్నెండు గంట పదిహేను క్వింటాల కాడికి వస్తాయి ఎకరానికి, తాళ్ళు మాలు కలిపి.
పెట్టుబడి ఎంత అయింది ఎకరానికి? ఎందుకు ఎంత అయింది పెట్టుబడి? ఎందుకు అంత పెరిగింది?
పెట్టుబడి అంటే అప్పుడు ఇది వస్తుంది కదా నల్లి, నల్లి వల్ల ముందు రోజు మార్చి రెండు మూడు రోజులు కొట్టాలి, దానివల్ల అవుతుంది. అది విషయం.
దాని తగ్గట్టు ధర ధర లేదు.
దాని దగ్గర ధర ఉంటే ఇప్పుడు నిరుడు కనీసంగా ఇరవై వేలు, ఇరవై ఇరవైన్నర, పద్దెనిమిది అటు పోయింది, బాగా పర్వాలేదు, రైతులు కవర్ అయిపోయింది. ఈ సంవత్సరం కానీ సగంలో సగం కదా. ఇప్పుడు ఇరవై వేలకు పదివేలు పడుతుంటే ఏం తినాలండి?
అది జరుగుతుంది. రైతులు నష్టం కాగా కూలీ సాలు ఐదు వందలు కూలి, ఐదు వందల పది రూపాయలు ఈ మామూలుగా ఈ మేస్త్రి మామూలుగా ఐదు వందల పది రూపాయలు. ఆ రైతులు ఎట్ట బతకాలి, ఎలా పోవాలి, అది విషయాలు ఏం చెప్పలేక చస్తున్నాం.
హనుమానాయక్, మాది ఎర్రగొండపాలెం నియోజకవర్గం, పాలుట్టతండ గ్రామం. ఈరోజు రైతు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత గతంలో కింటా వచ్చేసి ఇరవై రెండు వేలు ఇరవై ఆరు వేలు పలికింది. రైతు కూడా చాలా మంచిగా ఆనందంతో బయటికి వెళ్ళి నవ్వుకుంటూ పోయేటోళ్ళు. ఇవాళ రైతులు ప్రతి ఒక్కరి నోట్లో నుంచి ఇవాళ రేటు రేపు ఉండట్లేదు, గంటలో మారిపోతుంది రేటు. రేటు వచ్చేసి పద్నాలుగు వేలు రాస్తుంటే ఇక్కడ మచ్చు కొత్త వాళ్ళు వచ్చేసి సగం తీసేస్తున్నారు. ఆ విధంగా రైతులు ఇబ్బంది పడుతున్నారు. కనీసంగా కూటమి ప్రభుత్వము ఇంతవరకు మిర్చి యార్డులో వచ్చి ఒక రైతులకు కానీ ఎవరికి కానీ స్పందించట్లేదు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అస్సలు స్పందనే లేదు ఇక్కడ. కనీసంగా రైతులు ఇబ్బంది పడుతున్నా కూడా ఏసీలలో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
రేటు ప్రకటించారు కదా పదకొండు వేల ఏడు వందలు.
రేటు ప్రకటిస్తుంది ఇక్కడ యార్డులో వాళ్ళు ఏం చెప్తున్నారంటే పదకొండు వేల కంటే కింద పడితే మీ అకౌంట్లు ఇవ్వండి, ఆధార్ ఇవ్వండి, ఢిల్లీకి పంపిస్తున్నారు. ఢిల్లీలో కాదు, ఇక్కడ ఆంధ్రాలో చూడమండి ముందు, ఢిల్లీ సంఘం తర్వాత ఆంధ్రాలో లేదు. కానీ ఇప్పుడు ఢిల్లీలో పోయి వీళ్ళ ఆధార్లన్నీ కొట్టిన తర్వాత ఎవరికి సంబంధం లేకుండా వాళ్ళ అకౌంట్లో వేస్తారంట. ఇంతవరకు రైతు భరోసా లేదు. ఇంతవరకు తొమ్మిది తొమ్మిది నెలలైంది ప్రభుత్వం వచ్చి, ఏం లేదు. కనీసంగా మద్దతు ధర లేదు, ప్రకటించడం చేత కావట్లేదు కూటమి ప్రభుత్వంకి.
పదిహేను వందలు వేస్తాను ఇది ఎంతవరకు నిజం? ఇక్కడ పాపం రెండు మూడు రోజులు అయింది సార్ వచ్చి జనాలు. కనీసం ఆ రేటుకైనా కానీ మళ్ళీ కొంటానంటే కొంటోలా, రెండు మూడు రోజులు ఇబ్బంది పెడుతున్నారు.
ఎందుకు
మళ్ళీ మచ్చుక మళ్ళీ వచ్చి మళ్ళీ ఆడ బేరాలు వేస్తారు, మళ్ళీ వస్తారు, ఆ కాయ బాగాలేదు, ఈ కాయలో దుమ్ముంది ధూళిందంటారు, మళ్ళీ వచ్చి మళ్ళీ అమ్ముతున్నారు సార్. అసలు చూడు అసలు
అంటే కర్ణాటక నుంచి ఏమైనా సరుకు వస్తుందా?
ఆ కర్ణాటక నుంచి వస్తుంది సార్.
ఎందుకని?
ఎందుకంటే దానికి తీసుకొస్తున్నారు కనుక
కర్ణాటకలో
అంటే కర్ణాటక అంటే వేరే రాష్ట్రం నుంచి రావటం వల్ల మీకేమైనా ఇక్కడున్న రైతులకి ఇబ్బందా?
అలా మరి ఇబ్బంది కూడా కావచ్చు, మరి ఇబ్బంది కూడా ఇబ్బందే.
హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది సార్. ఇప్పుడు కర్ణాటకలో
ఇప్పుడు పెట్టుబడి ఎంత అయింది ఎకరానికి? పెట్టుబడి ఎంత అయింది?
పెట్టుబడి చాలా అయింది సార్ మామూలుగా పెట్టుబడి లక్షల్లో ఉంది అసలు. అది ఇప్పుడు వచ్చేది వీళ్ళు ఇప్పుడు ఈ రైతులు ఈ కాయం మీద జస్ట్ ఆ పెట్టు పెట్టు మందులు కాదు, కూలి వాళ్ళకి ఇవి. మళ్ళీ ఈ మందులైనా అప్పుడు సొంత డబ్బు సొంత కేసు పెట్టాల్సిందే.
నష్టమే.
నష్టమే సార్, పదివేలు నష్టం అసలు. పదివేలు పదకొండు వేలు అంటే రైతుకి ఇప్పుడు కూలీ ఇప్పుడు ఇది తీసపోయి కూలీలకు ఇవ్వాలి, మందులు కొట్లే సొంత డబ్బులు అయినా అప్పు తీసుకొచ్చి రైతు రెండు రూపాయలు తీసుకొచ్చి లేకపోతే ఏదైనా ఇంట్లో బంగారం పెట్టి తీసుకొచ్చి పెట్టాలి. అది నవకరం డబ్బా,
లేకపోతే నౌకరాన్ డబ్బు ఇత్తడమే.
సొంత డబ్బులు ఉంటే కదా
నవకరం డబ్బా, నవకరం డబ్బా ఐదు వందలు కదా.
ఇంకో
ఎట్లా?
ఇంకా ముందుకు రండి.
కర్ణాటకలో వచ్చేసి రేట్ వచ్చేసి నాలుగు వేలు ఆరు వేలు ఐదు వేలు పడుతుందంట. కర్ణాటకలో అయితే నేను జస్ట్ ఒక అన్న వర్తతో మాట్లాడా, మీది కర్ణాటక నుంచి మా ఆంధ్రాలో ఎందుకు వస్తున్నారంటే ఇదయ్యా మా పరిస్థితి, అక్కడ రేటు చాలా తక్కువ ఉంది, మీ దగ్గరైనా పదివేలు తొమ్మిది వేలు పలుకుతుందని ఇక్కడికి వచ్చాము, ఖర్చులు పెట్టుకొని వస్తున్నాము అని కర్ణాటక వాళ్ళు ఇక్కడ మాకు చెప్తున్నారు సార్. మీరు వచ్చిన వల్ల మా ఆంధ్ర వాళ్ళకి నష్టం వస్తుంది.
కర్ణాటక సరుకు తేమ ఉండటం వల్ల అదే తేమను అందరికి కడుతున్నారా?
అదే అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు వాళ్ళ రేటునే ఇక్కడ ఉన్న రైతులకు పడుతుంది. వాళ్ళది ఏడు వేలు అయితే ఇల్లది కూడా ఏడు వేలే, వాళ్ళది పదివేలు అయితే ఇల్లది పదివేలే. వాళ్ళ మిర్చిని బేస్ చేసుకొని వాళ్ళు ఎక్కడో ఏసీలలో పెట్టుకొని అక్కడ రేట్లు పడక ఇక్కడ తీసుకొచ్చి ఆ రేటుని మా ఆంధ్ర రైతుల మీద ప్రకటించేస్తున్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. ఇక్కడ పెట్టుబడులు లేక ఒక్కొక్క ఎకరాకు వచ్చేసి లక్ష రూపాయలు అవుతుంది, తెంపడానికి లక్ష పదివేలు అవుతుంది, తెంపడానికి మిరపకాయలు లక్ష పదివేలు అవుతుంది. ఇక రైతుకి ఏడ మిగులుతుంది? ఒక రైతు మీద ఐదు కుటుంబాలు బాగుపడుతున్నాయి. ఎంప్లాయీస్ కానీ, రియల్ ఎస్టేషన్ కానీ, ఇక్కడ కమిషన్ రోడ్లు కానీ ఏదైనా రైతు మీద ఐదు కుటుంబాలు బతుకుతున్నాయి. రైతు మరి ఒక్క కుటుంబం మీద ఆధారపడట్లేదు, అంత కష్టాలు ఉన్నారు ఇక్కడ.
అందరు కంపకే చేసింది.
అదేనా?
ఆ ఒక్క కుటుంబం రైతు ఏం ద్రోహం చేశారు జనాలు ప్రభుత్వానికి?
ఏముంది నాయన, నేను ఏడు ఎకరాలు వేసిన, మేము కూసింత ఖర్చు కాలే. ఒక్కొక్క ఎకరా కరోనా పాల కొలుపులా ఏడు ఎకరాలు వేసిన పెట్టుబడి ఏడు లక్షల పైన అయింది.
చేసావా? ఎంత పెట్టా పెట్టుబడి?
కూలీలు అవుతున్నాయి ఏడు లక్షల దాకా నేను దిగినందుకు.
ఎందుకని అంత పెట్టుబడి అయింది?
ఎందుకంటే మందులు కట్టలు అయింది కాబట్టి ఆరు నెలల పంట ఒక ఒక నెలకు వస్తుందా, మళ్ళీ దోమ అన్ని మందులు ఉండే వాటికి రోజుకు పది రోజులకు ఒకసారి కొడుతున్నాయి మందులు.
ఎంత పడుతుంది మరి రేటు?
ఎంత వేసిండు? పదకొండు వేలు వేసిండు, పదకొండు వేలు వేసినాడు. అవి వేసుకోపోతాడో ఏం క్యాన్సిల్ చేస్తాడో నమ్మకం లేదు పోయేదాకా.
అవి కూడా నమ్మకం.
ఇబ్బందులే మరి, ఇబ్బందేనా?
మీ చిన్న ఇబ్బంది లేదు, నీకు చెప్పేది కాదు.
ఇక్కడ అప్పు అయిందా?
అప్పు సరే, అప్పు అయిన వాళ్ళకి అయింది, ఉన్న వాళ్ళకి ఉందనుకో. అప్పు అంటే అప్పు కాకట పోద్దాయా?
అప్పు అంటే ఏడు లక్షలు అన్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి.
మళ్ళీ ఐదు లక్షలు కూడీ నేను కూర్చుని నేనే ఎకరాకు రెండు వందల మంది పడతారు. మంచిగా ఐదు వందల పది కూలీ అయితే మంచిగా ఐదు వందల పది రూపాయలు.
ఎకరానికి పదిహేను క్వింటాలు అయితే అండి, ఏడు లక్షలు అని పెట్టాడు. ఏడు ఎకరానికి కూలి వాళ్ళకి ఏం వాళ్ళకి వాళ్ళకి.